Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఆక్షన్ అనేది లేట్గా స్టార్ట్ చేస్తున్నారండి. సో ఈ కారణం చేతే ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ వీడియో కూడా లేట్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. కొత్త నెల అయితే ప్రారంభమైపోయింది. సో ఈ రోజు నుండి జూలై మంత్. అండ్ ఇక్కడికి వచ్చేసి స్టాక్ రోజు రోజుకి కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుందండి. ఇక ఈ రోజు సూపర్ టాప్ అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలండి. Four hundred and fifty rupees today Anantapur tomato market super top అండి. ఇక యావరేజ్గా క్వాలిటీలు తీసుకుంటే కనుక క్వాలిటీ మంచిగా అంటే ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు నడుస్తున్నాయండి. సో అన్ని మార్కెట్లలోనూ నాలుగు వందలు వెళ్ళలేదండి, ఇది గమనించగలరు. కొన్ని మండీల్లో మాత్రమే వెళ్ళిందనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మీడియాలు తీసుకుంటే కనుక అంటే సెకండ్ క్వాలిటీలు వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు నడుస్తోందండి. సో ఈ మీడియాలు అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది అని అనుకుంటున్నారు కానీ బట్ టాప్ క్వాలిటీలే ఎక్కువగా వస్తున్నాయండి. ఎందుకంటే ఇక్కడ శాంపుల్స్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో అన్నీ కూడా మంచి క్వాలిటీ టమోటాలే వస్తున్నాయి. ఇక గోళీలు మచ్చలు ఒకటి రెండు ఉన్నటువంటి టమోటాలు వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు నడుస్తుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్ అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ డైలీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అనే నోటిఫికేషన్ని యాక్టివేషన్లో ఉంచండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. So thank you.